హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ KOTYADA JAGANNADHAM. ఫ్రెండ్స్, ఈరోజు ప్రపంచంలో ఘోరమైన ఘోరాతి ఘోరమైన విషయం ఏంటంటే, ఒక స్వతంత్ర దేశాన్ని ఒక స్వతంత్ర నలభై ఏడులో స్వతంత్రం అనుభవించిన తెచ్చుకున్నటువంటి పాకిస్తాన్ అనే ఒక పాడు దేశం baluchistan అనే పూర్వం నుంచి ఉన్నటువంటి దేశాన్ని ఆక్రమించి ఈరోజు వాళ్ళపైన దాడి చేసి వాళ్ళని హీనంగా చూసి వాళ్ళని ఘోరాతి ఘోరంగా చిత్రీకరిస్తూ వాళ్ళ తాలూకు వనరులను దోపిడీ చేస్తూ ఈ మనుగడ లేని పాకిస్తాన్ అనే దేశం తీవ్రవాద దేశం. ఆ దేశాన్ని మొత్తం పూర్తిగా సర్వనాశనం చేస్తుంది. సర్వనాశనం చేయకుండా వాళ్ళు ఈరోజు వారి యొక్క దేశాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు కనుక వాళ్ళు పాపం ఎంతో మానసిక క్షోభకు గురవుతున్నారు కనుక మనం ఈ ఈ సమయంలో ఏంటంటే ఐక్య ఇంటర్నేషనల్ కోర్టు ఐక్యరాజ్య అనుబంధంగా నడుస్తున్నటువంటి అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయస్థానం ఈ విషయంలో సుమోటుగా కేసు నమోదు చేసుకుని వాళ్ళకి స్వతంత్రాన్ని ప్రకటించి వారి యొక్క హక్కుల్ని కాపాడవలసిన బాధ్యత ప్రపంచ న్యాయ వ్యవస్థ మీద ఉంది. ఇప్పుడు న్యాయ వ్యవస్థ ఎప్పుడు కూడా అన్యాయాన్ని కాపాడకూడదు, న్యాయానికి రక్షణగా కవచంగా ఉండాలి. ఇప్పుడు మానవ హక్కుల దోపిడీ, మా మానవ వనరుల దోపిడీ, మానవ ఒక ఆ జాతి యొక్క ఆస్తులను దోపిడీ చేస్తున్నటువంటి పాకిస్తాన్ని తీవ్రంగా శిక్షించవలసిన అవసరం ప్రపంచ న్యాయస్థానంకి ఉంది. ప్రపంచ న్యాయస్థానం అనేది ఈ యొక్క బెలూచిస్ ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రపంచ న్యాయస్థానం మీద ఉంది. ప్రపంచ న్యాయస్థానం ప్రపంచంలో ఉన్న మానవ హక్కులను ఉల్లంఘనకి పూర్తిగా గురి అయినటువంటి దేశం baluchistan. బెలూచిస్తాన్లో వారి యొక్క చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అందరినీ కూడా ఈ పాకిస్తాన్ తీవ్రవాద సంస్థలు, పాకిస్తాన్ is Avani, Pakistan military అవని, పాకిస్తాన్ ప్రజలు అవని, పాకిస్తాన్లో ఉన్నట్టే తీవ్రవాదంలో శిక్షణ పొందినటువంటి వ్యక్తులు అవని, అలాగే ప్రభుత్వం కూడా తీవ్రవాదాన్నే పోషిస్తూ ఉంటుంది. ఈ పాకిస్తాన్ అనే పాపాలు చేసినట్టు పాకిస్తాను baluchistan ప్రాంత ప్రజల్ని హింసకు గురి చేస్తూ వారి యొక్క మానవ హక్కుల్ని, వారి యొక్క ఆస్తులు దోపిడీ చేస్తూ, వాళ్ళ యొక్క వనరులను దోపిడీ చేస్తూ వాళ్ళకి న్యాయం లేక వాళ్ళు ఎంతోమంది పిల్లలు ఈరోజు కూడా వాళ్ళు వాళ్ళ యంగ్ యంగ్స్టర్స్ని కిడ్నాప్ చేసి సుమారుగా రెండు వేల మూడు వేల మంది యంగ్స్టర్స్ని కిడ్నాప్ చేసి వాళ్ళు చంపేసి ఎక్కడ పడేశారో తెలియదు. వాళ్ళ తల్లిదండ్రులు లాగా ఇస్లామాబాద్లోనూ అలా నిరా నిరసన దీక్షలు తెలియజేస్తున్న పట్టించుకోలేని ప్రపంచ మానవ హక్కుల సంఘాలన్నీ కూడా ఇప్పుడు ముందుకొచ్చి వాళ్ళకి న్యాయం చేయవలసిన అవసరం కూడా ఉంది. ప్రపంచ మానవ హక్కు సంఘాలన్నీ కూడా baluchistan వెళ్ళి బెలూచిస్తాన్లో ఉన్న యొక్క ప్రజల యొక్క సమస్యలు, బాగోగులు, వాళ్ళ నష్టాన్ని కష్ట సుఖాలను కూడా పరిశీలించి వాళ్ళకి న్యాయం చేయవలసిన అవసరం అంతర్జాతీయ న్యాయస్థానంకి ఉంది. ఐఓసి International Court of Justice I C J I C J పైన ఉంది. I C J International Court of Justice ఖచ్చితంగా baluchistan అనే ప్రాంతానికి న్యాయం చేసి వారి యొక్క కేసుని సుమోటోగా తీసుకోవాలి. ఎవరు ఫైల్ చేయకపోయినప్పటికి కూడా వారు యాక్చువల్గా ప్రపంచ పటంలో ఉన్నటువంటి దేశం baluchistan, ప్రపంచ పటంలో లేనటువంటి దేశం పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత పుట్టినటువంటి దేశం పాకిస్తాన్, పాకిస్తాన్. ఈ పాక్ ఈ పాకీ దేశం, పాకీ జాతికి చెందిన వాళ్ళు ఒక స్వతంత్ర దేశాన్ని కబ్జా చేసి వాళ్ళ దేశాన్ని ఈరోజు ప్రకటిస్తున్నారంటే అది యుఎన్ యొక్క అంతర్జాతీయ న్యాయస్థానం పరిశీలనలో చూడాలి. ఐక్యరాజ్య సమితి యొక్క పొరపాట్లు సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ఐక్యరాజ్య సమితికి ఉంది. ఐక్యరాజ్య సమితి తక్షణం దీన్ని అంతర్జాతీయ న్యాయస్థానంలో ఈ ఇష్యూని పెట్టి వెంటనే baluchistan ప్రజలకి న్యా ఐక్యరాజ్య సమితి న్యాయం చేయాలి. అలా వారి యొక్క మానవ హక్కుల్ని ఉల్లంఘన లేకుండా చూడవలసిన బాధ్యత ఐక్యరాజ్య సమితి పైన ఉంది. అలాగే అంతర్జాతీయ న్యాయస్థానం పైన కూడా ఉందని తెలియజేస్తాను. ఫ్రెండ్స్, నా యొక్క వీడియోని లైక్ చేయండి, లేదంటే షేర్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి, లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్లో. ఏదో ఒకటి నాకు హెల్ప్ చేయండి. మీరు నా యొక్క ఛానల్ మీకు ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. దయచేసి ఫ్రెండ్స్ నాకు కోఆపరేట్ చేయండి.